People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉగ్రవాదంపైనే మా పోరు, వారికి బుద్ధి చెప్పడానికే ఆపరేషన్ సింధూర్, భారత డీజీఎంఓలు వెల్లడి. పెహల్గాం ఉగ్రవాదుల కోసం కొనసాగుతున్న వేట, పోస్టర్లు రిలీజ్ చేసిన భద్రతా సంస్థలు. దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవుల‌కు చేరిన రుతుప‌వ‌నాలు, విస్తారంగా కురుస్తున్న వర్షాలు. అత్యంత కలుషిత నగరాల్లో ఢిల్లీకి ఐదో స్థానం. ఆపరేషన్ సింధూర్తో భారత్, పాకిస్తాన్ మధ్య జరిగిన దాడులు అనంతరం కాల్పుల విరమణకు ఒప్పందం జరిగిన నేపథ్యంలో సోమవారం త్రివిధ దళాల డీజీఎంఓలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సింధూర్ ఆపరేషన్ గురించి వారు మీడియాకు వివరించారు. ఉగ్రవాదులతోనే మా పోరాటం, ఉగ్రవాదులు వారికి సహాయం చేసే వారికి బుద్ధి చెప్పడానికే ఆపరేషన్ సింధూర్ నిర్వహించాం. కానీ పాకిస్తాన్ తమపై దాడి చేస్తున్నామని భావిస్తుంది, ఉగ్రవాదులకు అండగా నిలుస్తున్నది. ప్రస్తుతం పాకిస్తాన్ ఎదుర్కొంటున్న పరిణామాలకు ఆ దేశమే పూర్తి బాధ్యత వహించాలి అని ఎయిర్ మార్షల్ ఏకే భారతి స్పష్టం చేశారు. మా పోరాటం ఉగ్రవాదులు, వారి మౌలిక సదుపాయాలపైనే. అయితే ఉగ్రవాదుల కోసం పాకిస్తాన్ మిలిటరీ జోక్యం చేసుకోవడం నిజంగా జాలి కొలిపే విషయం. అందుకే దానిపై స్పందించాలని మేం నిర్ణయించుకున్నాం అని ఆయన అన్నారు. పెహల్గాం ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. ఈ దాడికి పాల్పడిన ముగ్గురు పాకిస్తాన్ ఉగ్రవాదుల కోసం భద్రతా దళాలు గత కొన్ని రోజులుగా కశ్మీర్ లోయలో విస్తృతంగా కాల్పులు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఉగ్రవాదులకు సంబంధించిన పోస్టర్లను భద్రతా సంస్థలు తాజాగా విడుదల చేశాయి. టెర్రర్ ఫ్రీ కశ్మీర్ అన్న అంశంతో ఈ పోస్టర్లు జమ్మూ కశ్మీర్లోని షోపియన్ జిల్లాలో గల పలు ప్రాంతాల్లో దర్శనమిచ్చాయి. అందులో ఉగ్రవాదుల గురించి సమాచారం అందించిన వారికి ఇరవై లక్షల రూపాయల రివార్డు ఇవ్వనున్నట్లు ఆ పోస్టర్లో అధికారులు పేర్కొన్నారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను పూర్తిగా గోప్యంగా ఉంచనున్నట్లు హామీ ఇచ్చారు. కాగా గత నెల ఇరవై రెండున పెహల్గాంలోని మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరాన్ వ్యాలీలో ఉగ్రవాదులు నరమేధం సృష్టించిన విషయం తెలిసిందే. సమీపంలోని అడవిలో నుంచి వచ్చిన ముష్కరులు పర్యాటకులే లక్ష్యంగా విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ పాశవిక దాడిలో ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా మారణ హోమం తర్వాత కశ్మీర్ లోయలో జరిగిన అత్యంత ఘోరమైన దాడి ఇది. ఈ ఘటనపై ఎన్ఐఏ అధికారులు దర్యాప్తును ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉగ్రదాడికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఉంటే తమకు ఇవ్వాలని స్థానికులు, పర్యాటకులను అధికారులు ఇప్పటికే కోరిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఉగ్రవాదులు సమాచారం ఇచ్చిన వారికి ఇరవై లక్షల రూపాయల రివార్డు కూడా ఇస్తామని గతంలోనే ప్రకటించారు. నైరుతి రుతుపవనాలు ముందుగానే వచ్చేశాయి. దక్షిణ బంగాళాఖాతంతో పాటు నికోబార్ దీవులకు రుతుపవనాలు చేరుకున్నాయి. దీంతో అక్కడ వర్షాలు కురుస్తున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో నికోబార్ దీవుల్లో కొన్ని చోట్ల సాధారణ, మరికొన్ని చోట్ల భారీ వర్షపాతం నమోదు అయింది. గడిచిన రెండు రోజుల నుంచి నికోబార్ దీవుల్లో విస్తృతంగా స్వల్ప స్థాయి వర్షం నమోదు అయింది. దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవులు, అండమాన్ సముద్ర ప్రాంతాల్లో గత రెండు రోజుల నుంచి పశ్చిమ దిశ నుంచి వీస్తున్న గాలుల తీవ్రత పెరిగింది. సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో పశ్చిమ గాలి ఇరవై నాట్ల వేగంతో వీస్తుంది. నైరుతి రుతుపవనాలు కదులుతున్న తీరుతో కేరళలోకి కూడా వర్షాలు ముందుగానే ప్రవేశించే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అందుతున్న డేటా ఆధారంగా మే పదమూడవ తేదీ నాటికి బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించినట్లు స్పష్టమవుతోంది. దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమోరియన్ ప్రాంతాలకు కూడా నైరుతి త్వరగా ప్రవేశించే అవకాశాలు ఉన్నట్లు భావిస్తున్నారు. రానున్న మరో మూడు లేదా నాలుగు రోజుల్లో దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ నికోబార్ దీవులు, అండమాన్ సముద్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏప్రిల్ మాసంలో దేశంలోని అత్యంత కాలుష్య నగరాలలో జాబితాలో ఢిల్లీ ఐదో స్థానంలో నిలిచింది. వేసవిలోనూ ఢిల్లీ ప్రజలకు స్వచ్ఛమైన గాలి అందడం లేదని స్పష్టమవుతుంది. వేసవిలోనే ఈ పరిస్థితి ఇట్లా ఉంటే శీతాకాలంలో మరెలా ఉంటుందనే దానికి అద్దం పడుతుంది. అదే సమయంలో ఎనభై శాతం రోజుల్లో కాలుష్యం సాధారణ స్థాయిలోనే ఉంది. Centre for Research on Energy and Clean Air ఇటీవల నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. దేశంలోని రెండు వందల డెబ్బై మూడు నగరాల్లో రెండు వందల నలభై ఎనిమిది ఇప్పటికీ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే చాలా ఎక్కువగా కాలుష్య స్థాయి కలిగి ఉందని నివేదిక పేర్కొంది. రెండు వందల నలభై ఎనిమిది నగరాల్లో రెండు వందల ఇరవై ఏడు జాతీయ ప్రమాణాల ప్రకారం పిఎం రెండు పాయింట్ ఐదు స్థాయిని కలిగి ఉన్నాయి. మరోవైపు ఏప్రిల్ నెలలో ఢిల్లీ సగటు పిఎం రెండు పాయింట్ ఐదు స్థాయి క్యూబిక్ మీటర్కు నూట పంతొమ్మిది మైక్రోగ్రాములుగా ఉంది.
ఈ పిఎం రెండు పాయింట్ ఐదు స్థాయి ఆరోగ్యానికి మాత్రమే ప్రమాదకరమేమీ కాదు, కానీ ఈ కాలుష్య స్థాయిలో ఎక్కువ కాలం జీవించడం వలన శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి తీవ్రమైన సమస్యలు వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. దేశంలోని పది అత్యంత కలుషిత నగరాల్లో సివాన్, రాజ్గిరి, ఘజియాబాద్, గురుగ్రామ్, హాజీపూర్, బాగ్పత్, ఔరంగాబాద్, ససరాం నగరాలు ఉన్నాయి. ఇందులో బీహార్ నుంచి ఐదు నగరాలు, ఉత్తరప్రదేశ్ నుంచి రెండు, అస్సాం, హర్యానా, ఢిల్లీ నుంచి ఒక్కొక్క నగరం ఉన్నాయి. ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలల్లో కాలుష్య స్థాయి చాలా ఎక్కువగా ఉందని, మిగిలిన రోజులలో సంవత్సరం కాలుష్యాన్ని నియంత్రించినప్పటికీ అది ఇప్పటికీ వార్షిక సగటు ప్రమాణాల కంటే ఎక్కువగా ఉంటుందని నివేదిక స్పష్టం చేస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.